మరి మాజీ ఏఐసిసి అధ్యక్షుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు, floor leader of parliament Rahul Gandhi గారు బర్త్డే సందర్భంగా ధర్మారం గ్రామంలో నిజామాబాద్ రూరల్ మండలంలో వారి బర్త్డే కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి బర్త్డే శుభాకాంక్ష తెలియజేస్తూ ఆ దేవుడు ఆశీస్సులతోని మరి ఆయనకు మంచి జీవితాన్ని, ఆయుష్ ఆరోగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, అదేవిధంగా వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ గారు కానీ, వీళ్ళంతా కూడా దేశం కొరకు ఎన్నో త్యాగాలు చేసినటువంటి కుటుంబం. మరి స్వయాన రాహుల్ గాంధీ గారు కూడా కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలనక మరి ఈ దేశాన్ని ఏకం చేయాలా, కొన్ని శక్తులు మరి దేశాన్ని కులాల వారిగా మతాల వారిగా విడదీస్తూ ఉన్నారు అని చెప్పి భారత్ జోడో యాత్ర కింద ఒక చరిత్ర అది. నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు నడవడం అంటే దాంట్లో ఎన్నో వర్గాల ప్రజలను కలిసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి నాయకుడు. మరి వాళ్ళ మొన్న జరిగిన ఎన్నికల్లో ఇండియా కూటమి ఏదైతే ఉందో దానికి రెండు వందల ముప్పై సీట్లు రావడం, మరి వాళ్ళ ప్రధాన ప్రతిపక్ష హోదాలో కాంగ్రెస్ పార్టీ ఉండడం, ఆయన మరి ఈ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఎన్నుకోబడడం అన్నది చాలా శుభ సందర్భం. ఎందుకంటే గతంలో మనం చూసినాం, మోడీ గారు అన్నారు చార్సో పార్ అన్నారు, చార్సో కాదు కదా, తీన్సో కాదు కదా, మళ్ళీ రెండు వందల యాభై కూడా దా దాటు కాదు, రెండు వందల నలభై సీట్లే వచ్చినాయి వాళ్ళకు. ఇవాళ వాళ్ళు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని బోటాబోటీ మెజార్టీతోని మోడీ గారి వల్ల మోడీ త్రీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో విభిన్న ధృవాలు, చంద్రబాబు నాయుడు గారు ఒక ధృవం, తర్వాత ఆయన నిఖిలి ఎవరు మన నితీష్ కుమార్ గారు, ఆయన ఒక విభిన్న ధ్రువం, ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పార్టీలకు వెళ్ళి బయటకు పోతాడో ఎన్డీఏ కూటమికి తెలియని పరిస్థితులలో ఇవాళ బీజేపీ వాళ్ళు కొన ఊపిరితోని సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. మేము ఇవాళ చెప్పదలుచుకున్నాం ప్రజలకు ఏంటంటే, ఇది ఐదేళ్ళు కొనసాగే ప్రభుత్వం కాదు. ఖచ్చితంగా ఎప్పుడో ఒక టైంలో మన ఈ సంకీర్ణ ప్రభుత్వం నడిపించినటువంటి దాఖలాలు మోడీ గారికి లేవు. ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన పద్ధతులు కానీ, ఏకపక్ష నిర్ణయాలు ఇవన్నీ కూడా మరి ఈ ప్రతిపక్షాల ఎవరైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ తట్టుకోలేక ఖచ్చితంగా వాళ్ళు బయటకు వస్తారు. మరి త్వరలోనే, అతి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి కేంద్రంలో ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయబోతున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక అంశం ఏంటంటే, మొన్న నీట్ ఎగ్జామ్ రాశారు, రా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. వారికి ఇవాళ వాళ్ళే అక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయననే ఒప్పుకున్నాడు నీట్లో రెండు తప్పిదాలు జరిగినాయని చెప్పి. ఇవాళ మనకు అందరికీ తెలుసు నీట్ ఎంత ఎంత ముఖ్యమైన ఎగ్జాము అంటే, ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత ఒక విద్యార్థి ఇంజనీర్ కావాలన్నా, మరి డాక్టర్ కావాలన్నా ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలా. ఇవాళ కొన్ని లక్షలాది మంది పిల్లలు యావత్ భారతదేశంలో వాళ్ళ భవిష్యత్తును వెతుక్కుంటూ రెండు మూడు సంవత్సరాల నుండి కష్టపడి రాసినటువంటి నీట్ ఎగ్జాము గతంలో ఈ మోడీ గారి ప్రభుత్వంలోనే జరిగినటువంటి ఈ ఇది దీన్ని మరి ఇవాళ స్వయాన మంత్రి గారే ఒప్పుకుంటా ఉన్నారు రెండు తప్పిదాలు జరిగినాయని చెప్పి. ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్డెక్కినటువంటి పరిస్థితి. నిన్న హైదరాబాద్లో పదివేల మందితోని మరి న్యాయం చేయాలని చెప్పి విద్యార్థులంతా కూడా మార్చి చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ విద్యార్థులందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మీరు ఉద్యమాలు చేయండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీకు అది అంటే అండగా ఉంటుంది. మేము కోరుకునేది ఒకటే, నీట్ పరీక్ష రాసిన వాళ్ళకు ఎవరికైతే అన్యాయం చేస్తే వాళ్ళకి న్యాయం చేయాలి. చేయాలంటే నీట్ పరీక్షను రద్దు చేయాలి, రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఎవరైతే ఈ ఈ నీట్ పేపర్ లీక్ కావడం కానీ తప్పిదాలు జరిగిన దానికి బాధ్యులు ఉన్నారో వాళ్ళను ఇంక్లూడింగ్ ఎడ్యుకేషన్ మినిస్టర్, కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ని కూడా ఇమ్మీడియట్గా ఆయన రాజీనామా చేసి మరి టెస్ట్ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఈ టీఎస్ఏను దాన్ని ఎన్టీఏను దాన్ని వెంటనే మరి రద్దు చేయాలా లేక వాళ్ళని కూడా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇది ఎందుకంటే ఇది ఒక పెద్ద స్కామ్. ఇది సుప్రీంకోర్టు కూడా మీరు చూసారు వాళ్ళ పేపర్లో, సుప్రీంకోర్టు కూడా ఏమన్నదంటే ఆ ఎగ్జామ్లో ఎట్టి పరిస్థితుల్లో తప్పు జరగడానికి అవకాశాలు లేవు, జీరో జీరో వన్ పర్సెంట్ జరిగినా కానీ తప్పే, తప్పు చేస్తే మీరు ఒప్పుకోండి, కానీ జీవితాలు పిల్లల జీవితాలతో మీరు ఆడుకోకండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని అక్షింతలు వేసినటువంటి సందర్భంలో మరి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రధానమంత్రిగా ఇప్పటికైనా కళ్ళు తెరిచి నోరు తెరిచి మరి వాళ్ళ మీద చర్య తీసుకోవాలా, మరి దీని మీద స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.